మీరు చేసే ఈ చిన్న మిస్టేక్ వల్ల మీ ఛానల్ గ్రోత్ అన్నది ఆగిపోతుంది. ఎస్పెషల్లీ ఎవరైతే న్యూ క్రియేటర్స్ ఉన్నారో, న్యూ బిగినర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు మాత్రమే ఈ మిస్టేక్ని తెలియకుండా చేస్తున్నారండి. సో ఈ వీడియోని చూసి మీరు జాగ్రత్త పడితే కనుక మీ ఛానల్ గ్రోత్ ఆగిపోకుండా సక్సెస్ఫుల్గా ముందుకెళ్తుంది. సో ఈ వీడియోని మీరు లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. అలాగే మీకు ఈ వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ నా వీడియోని లైక్ చేసి ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Hello everyone, welcome back to my channel Khairun Vlogs. నేను మీ ఖైరూన్. సో చాలామంది న్యూ బిగినర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఈ మిస్టేక్స్ అయితే బాగా చేస్తున్నారండి. సో అందుకోసమే నేను ఈ వీడియో అయితే చేయడం జరుగుతుంది. ఈ మిస్టేక్ని మీరు స్కిప్ చేస్తే కనుక తప్పకుండా మీ ఛానల్ గ్రోత్ అన్నది కూడా ఇంక్రీజ్ అవుతుంది. ఇంతకీ ఏంటా మిస్టేక్ అంటే, చాలామంది ఏం చేస్తున్నారంటే యూట్యూబ్లో వీడియో అప్లోడ్ చేసేటప్పుడు డైరెక్ట్గా యూట్యూబ్ యాప్లోకి వెళ్ళి ప్లస్ అన్న సింబల్ మీద క్లిక్ చేసి అప్లోడ్ చేస్తున్నారు. కాదండి, ఇలా చేయడం వల్ల మీకు ఎలాంటి యూస్ ఉండదు. సో మీరు ఏదైనా యాప్ యూస్ చేయండి, లైక్ యూట్యూబ్ స్టూడియో యాప్ ఉంది కదా, దాన్నన్నా యూస్ చేయండి. లేదంటే మీ ల్యాప్టాప్ కానీ మొబైల్లోనే గూగుల్ క్రోమ్ ఉంటుంది కదా, దాంట్లోంచి మీరు యూట్యూబ్ స్టూడియోలోకి వెళ్ళి అక్కడ మీరు క్రియేట్ అన్న ఆప్షన్లోకి వెళ్ళి మీరు అప్లోడ్ చేస్తే కనుక మీ వీడియో కొంచెం రీచ్ ఎక్కువ వెళ్ళడానికి ఛాన్సెస్ ఉంటాయి. అండ్ చాలామంది వీడియోని అప్లోడ్ చేసిన తర్వాత డైరెక్ట్గా పోస్ట్ చేసేస్తున్నారు. సో నేను ఇక్కడ మీకు స్క్రీన్ మీద చూపిస్తాను. మనకి ఇక్కడ 4 కేటగిరీస్ ఉంటాయి. ఎవరైతే మానిటైజేషన్ అవ్వలేదో వాళ్ళకి 4 కేటగిరీస్ చూపిస్తాయి. ఎవరికైతే మానిటైజేషన్ అయ్యిందో వాళ్ళకి 5 కేటగిరీస్ చూపిస్తాయి. అవేంటి అంటే ఇప్పుడు నేను ముందు మానిటైజేషన్ కాని వాళ్ళ గురించి చెప్తాను. అవేంటి అంటే first one public, second one unlisted, third one private and fourth is scheduled. So ఇలా 4 ఆప్షన్స్ మీకు కనిపిస్తాయి. సో న్యూ యూట్యూబర్స్ ఏం చేస్తున్నారు అంటే డైరెక్ట్గా వీడియోని అప్లోడ్ చేసి దాన్ని విజిబిలిటీ పబ్లిక్లో పెట్టేస్తున్నారు. అంటే మీరు డైరెక్ట్గా పోస్ట్ చేసేస్తున్నారు అనమాట. సో యూట్యూబ్కి మనం టైం ఇవ్వట్లేదు, యూట్యూబ్ ఆల్గరిథం సెట్ చేసుకోవడానికి మనం టైం ఇవ్వట్లేదు. అంటే మీ వీడియో ఏ కేటగిరీలో ఉంటుంది, ఎలాంటి వాళ్ళకి ఈ వీడియోని పుష్ చేయాలి, ఇలాంటి క్లారిటీ మీరు ఏది ఇవ్వకుండా డైరెక్ట్గా పోస్ట్ చేసేస్తున్నారు. ఫర్ ఎగ్జాంపుల్, ఇప్పుడు నాది కుకింగ్ ఛానల్ ఉందండి. నా వీడియోస్ ఎవరైతే ఎక్కువగా ఇంట్రెస్టెడ్గా కుకింగ్ ఛానల్ వీడియోస్ చూస్తున్నారో వాళ్ళ దగ్గరికి రీచ్ అవ్వాలనుకుంటున్నాను. మీరు అసలు టైం కూడా ఇవ్వకుండా డైరెక్ట్గా పోస్ట్ చేయడం వల్ల యూట్యూబ్ ఆల్గరిథం సెట్ చేసుకోకపోవడం వల్ల నా వీడియో ఏదైతే ఉందో ఆ వీడియో మేబీ ట్రావెల్స్ రిలేటెడ్లో ఉన్న వాళ్ళ దగ్గరికి వెళ్ళొచ్చు, లేదా టెక్ సంబంధించిన వాళ్ళ దగ్గరికి వీడియో వెళ్ళొచ్చు. సో వాళ్ళెవరు కుకింగ్ వీడియోస్ చూడరు కదండి. సో వాళ్ళు ఏం చేస్తారు, స్కిప్ చేసేస్తారు. ఎప్పుడైతే స్కిప్ చేసేస్తారో మనకి యూట్యూబ్ పోస్ట్ చేసిన తర్వాత మనకు యూట్యూబ్ స్టూడియోలో క్లిక్ త్రూ రేట్ అనేసి వస్తుంది. అది ఏంటి అంటే ఎంతమంది మన వీడియోని క్లిక్ చేసి వాచ్ చేశారు, ఎంత యావరేజ్ టైం వాచ్ చేశారు అన్నది క్యాలిక్యులేట్ చేసి చెప్తుంది. సో ఎవరైతే మన వీడియోని చూడకుండా జస్ట్ అలాగా స్వైప్ చేసేస్తారో అక్కడ ఏమవుతుందంటే ఇంప్రెషన్ అన్నది తగ్గిపోతుంది. ఎప్పుడైతే ఇంప్రెషన్ తగ్గిపోతుందో యూట్యూబ్ ఒక ఆల్గరిథం సెట్ చేసుకోలేదు కాబట్టి ఓకే ఈ వీడియోలో అంత కంటెంట్ లేదు, అంత ఇన్ఫర్మేటివ్ లేదు, అందుకే Public అన్నది వీటిని స్వైప్ చేసేస్తున్నారని చెప్పి యూట్యూబ్ కూడా పుష్ చేయడం ఆపేస్తుంది. సో అందుకోసమే ఎప్పుడూ కూడా మన వీడియోని డైరెక్ట్గా పబ్లిష్ చేయకూడదు. Next point unlisted. ఈ అన్లిస్టెడ్ ఏంటి అంటే కనుక మనం వీడియోని కొంత టైం వరకు హోల్డ్ చేసి పెట్టుకోవచ్చు. అంటే Public చేయట్లేదు, హోల్డ్ చేసి పెట్టుకుంటున్నాం అన్నమాట. ఈలోపు మనం ఏదైనా కరెక్షన్ చేయాలంటే, టైటిల్ సెట్ చేసుకోవాలన్నా, డిస్క్రిప్షన్ ప్రాపర్గా ఇవ్వాలన్నా, హ్యాష్ ట్యాగ్స్ ఇవ్వాలన్నా, లేదంటే ట్యాగ్స్ ఇవ్వాలన్నా, ఇలా ప్లేలిస్టులు క్రియేట్ చేయాలన్నా, ఇవన్నీ కూడా మనం మొత్తం సెట్ చేసుకొని ఒక 15-20 మినిట్స్ తర్వాత మనం అన్లిస్టెడ్ నుంచి Public చేసుకుంటే కనుక ఈలోపు యూట్యూబ్ అన్నది ఏ ఆల్గరిథంని సెట్ చేసుకొని ఇది ఏ కేటగిరీ వైపు పుష్ చేయాలన్నది ఒకటి ఐడియా తెచ్చుకొని ఆ కేటగిరీ వైపే మనని పుష్ చేస్తుందండి. సో that మన వీడియో అన్నది ఎక్కువ మందికి రీచ్ అవుతుంది. సో అందుకోసమే మోస్ట్లీ అన్లిస్టెడ్ యూస్ చేయడానికి ట్రై చేయండి. And third category is private. Private ఏంటంటే మనం ఆ వీడియోని అసలు ఎప్పటికీ మనం Public చేయకూడదు అనుకున్న వాళ్ళు ప్రైవేట్లో పెట్టుకోవచ్చు. సో దీనివల్ల అంతగా యూజ్ ఏం లేదండి. అంటే మీ పర్సనల్ వీడియోని మీ దగ్గరే ఉంచుకోవాలంటే మాత్రం దాన్ని ప్రైవేట్ అన్న ఆప్షన్ని యూజ్ చేసుకోండి. And fourth one is scheduled. ఈ షెడ్యూల్ అన్నది చాలా అంటే చాలా ఇంపార్టెంట్ అండి. ఎవరైతే న్యూ క్రియేటర్స్ ఉన్నారో లేదా ఎగ్జిస్టింగ్ క్రియేటర్స్ ఎవరైతే ఉన్నారో ఈ షెడ్యూల్ అన్న ఆప్షన్ని మీరు ఫాలో అయితే కనుక మీ ఛానల్ గ్రోత్ అనేది చాలా ఈజీగా గ్రో అవుతుంది. అండ్ వాచ్ టైం ఇంక్రీజ్ అవుతుంది, సబ్స్క్రైబర్స్ గెయిన్ అవుతారు. అది ఎలాగంటే మనం రోజు ఒక టైం పెట్టుకొని ఆ టైంలోనే అప్లోడ్ చేస్తే మన వీడియో అన్నది సో అండ్ సో ఆ టైంలో వెళ్తుంది అన్నది జనాలకి తెలుస్తుంది. అదే మనం ఈరోజు 6 o'clockకి నేను వీడియో అప్లోడ్ చేసి నెక్స్ట్ డే 6 o'clock నేను కాకుండా నాకు ఇష్టం వచ్చిన టైమింగ్లో లైక్ మార్నింగ్ 10 o'clock లేదంటే మర్చిపోయానని చెప్పి 7 o'clock అలా అప్లోడ్ చేశాను అనుకోండి, జనాలకి తెలియదు మనం ఎప్పుడు వీడియోని పోస్ట్ చేస్తున్నాం అన్నది. అదే మనం షెడ్యూల్లో పెట్టుకున్నాం అనుకోండి, ఆల్రెడీ మనం వీడియో సెట్ చేసి ఉంచేసుకుంటాం కాబట్టి దానికి ఒక షెడ్యూల్ పెట్టేసుకోండి. అక్కడ మీ డేట్ అలాగే టైం మెన్షన్ చేస్తే కనుక ఆటోమేటిక్గా మీరు Public చేసినా చేయకపోయినా యూట్యూబ్ అన్నది ఆ టైంకి వీడియోని పోస్ట్ చేసేస్తుంది. అండ్ ఈలోపు యూట్యూబ్ కూడా ఆల్గరిథం అన్నది సెట్ చేసుకుంటుంది కాబట్టి మనకి ఇది చాలా అంటే చాలా యూస్ఫుల్ అవుతుంది అనమాట. సో ఈ ఎవరైతే ఆడియన్స్ ఉన్నారో వాళ్ళందరికీ తెలుస్తుంది, ఓ సో అండ్ సో ఛానల్ నుంచి ఎవ్రీడే వీడియోస్ ఈ టైంకి పోస్ట్ అవుతున్నాయి అని తెలిసి ఇంట్రెస్టెడ్ ఉన్న వాళ్ళు ఆ టైంకి గ్యారంటీగా మీ వీడియో కోసం వెయిట్ చేయడమో, మీ వీడియోని తీసి ఓపెన్ చేయడమో చేస్తారు. సో ఇది మాట. ఇది మానిటైజేషన్ కాని వాళ్ళకి ఈ లిస్ట్ వస్తుంది. అండ్ మానిటైజేషన్ అయిన వాళ్ళకి ఏముంటుంది అంటే public, unlisted, members only, next private, అలాగే షెడ్యూల్. సో ఆల్ 4 కేటగిరీస్ నేను ఇప్పుడు చెప్పేశాను. చెప్పనిది ఏంటి అంటే మెంబర్స్ ఓన్లీ. ఇది ఓన్లీ ఎవరైతే మానిటైజేషన్ అయ్యిందో మెంబర్షిప్ ఉన్న వాళ్ళకి మాత్రమే ఈ ఆప్షన్ అనేది వస్తుంది. సో దీనివల్ల ఏంటి అంటే ముందుగా మనం ఏదైతే వీడియోని అప్లోడ్ చేస్తున్నామో ఆ వీడియో మనం కావాలంటే ఓన్లీ ఎవరైతే మెంబర్స్ జాయిన్ అయ్యారో వాళ్ళకి ఆ వీడియో ముందు ఫస్ట్ చూపించి తర్వాత పబ్లిక్కి చూపించుకునే ఆప్షన్ కూడా మనం ఇచ్చుకోవచ్చు. సో that మన సబ్స్క్రైబర్స్కి ప్రయారిటీ ఇచ్చినట్టు ఉంటుందన్నమాట. సో ఇలాంటి ఈ చిన్న మిస్టేక్స్ చాలా క్రియేటర్స్ చేస్తున్నారండి. ఎవరైతే కొత్త క్రియేటర్స్ ఉన్నారో డైరెక్ట్గా అప్లోడ్ అయితే చేసేస్తున్నారు. అలా చేయకండి. అలా చేయడం వల్ల యూట్యూబ్ కూడా తెలీదు మీ ఛానల్ ఏ కేటగిరీ అన్నది. సో అందుకోసమే మీరు ఎప్పుడు కూడాను మీ వీడియోని అప్లోడ్ చేసిన వెంటనే కాకుండా ఒక 15-20 మినిట్స్ టైం తీసుకొని అప్పుడు మీరు Public చేయండి. అంతవరకు మీరు అన్లిస్టెడ్లో పెట్టుకుంటే కనుక యూట్యూబ్ అన్నది ఆల్గరిథం సెట్ చేసుకొని ఆ కేటగిరీలోకి మీ వీడియోస్ని పుష్ చేస్తుంది. ఎప్పుడైతే క్లిక్ త్రూ రేట్ ఇంక్రీజ్ అవుతుందో, అంటే యావరేజ్ అన్నది ఇంక్రీజ్ అవుతుందో, ఆటోమేటిక్గా మీ వీడియోని యూట్యూబ్ ఇప్పుడు 10 మెంబర్స్కి షేర్ చేసింది, పుష్ చేసింది అనుకోండి, నెక్స్ట్ ఆ క్లిక్ త్రూ రేట్ వల్ల ఇంకొంతమందికి యూట్యూబ్ అన్నది ఎంకరేజ్ చేస్తుంది, పుష్ చేస్తుంది. అండ్ అలాగే ఎవరైతే ఆడియన్స్ ఉన్నారో, న్యూ క్రియేటర్స్ కానివ్వండి, ఎగ్జిస్టింగ్ క్రియేటర్స్ కానివ్వండి, ఎవరైనా సరే మీరు చూసిన తర్వాత మీ నుంచి వాళ్ళు ఆశించేది ఒకటేనండి, జస్ట్ ఒక లైక్. దానివల్ల ఎలాంటి అమౌంట్ అన్నది మీకు కట్ అవ్వదు. జస్ట్ మీ సపోర్ట్ అన్నది వాళ్ళకి దొరుకుతుంది. హ్యాపీగా ఒక్కసారి, జస్ట్ ఒక్కసారి లైక్ చేయండి. మీకు కంటెంట్ నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల మీకు ఎలాంటి లాస్ అయితే లేదు కాబట్టి ఒక్కసారి లైక్ చేసి ఆ ఛానల్ని ఎంకరేజ్ చేయండి. సో that YouTube కూడా అర్థమవుతుంది, ఆహో ఓకే ఈ వీడియో కొంచెం ఇన్ఫర్మేటివ్గా ఉన్నట్టుంది, జనాలకి నచ్చుతుంది, సో ఈ వీడియోని ఇంకొంతమందికి మనం రీచ్ అయ్యేలా చేద్దామని చెప్పి యూట్యూబ్ కూడా పుష్ చేయడం స్టార్ట్ చేస్తుంది. సో దీనివల్ల మనకి వాచ్ టైం పెరుగుతుంది, అలాగే ఛానల్ గ్రోత్ పెరుగుతుంది. ఈ వీడియోయే కాకుండా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మన ఛానల్లో ఉన్న వీడియోస్ని చూడడానికి కూడా ట్రై చేస్తారు. అండ్ అలాగే మన సబ్స్క్రైబర్ కౌంట్ కూడా ఇంక్రీజ్ అవుతుంది. సో ఇవన్నీ అయితే మన మానిటైజేషన్ అవ్వడం చాలా అంటే చాలా ఈజీ. సో ఈ టిప్ మీకు కనుక నచ్చినట్టయితే ప్లీజ్ నా వీడియోని లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియోని షేర్ చేయండి, సో that ఎవరైతే న్యూ క్రియేటర్స్, న్యూ బిగినర్స్ ఉన్నారో వాళ్ళకి ఈ వీడియో అన్నది యూస్ఫుల్ అవుతుంది. సో మీకు నా వీడియో నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేయండి. See in the next video. Bye bye.